Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
గొర్రె కసాయివాడినే నమ్ముతుంది అంటారు. ఆ గొర్రె కసాయివాడిని నమ్మి ఆ కసాయివాడి చేతిలోనే బలవుతుంది. అదేవిధంగా అమాయక మహిళలు, అలాగే తెలివైనటువంటి మహిళలు కూడా మోసగాళ్ల చేతిలోనే మోసపోతుంటారు. అలా తమ కుటుంబాల్ని రోడ్డు మీద పడేసుకుంటారు, కోట్ల రూపాయలను కూడా నష్టపోతుంటారు. అలాంటి ఒక ఇన్సిడెంటే మళ్ళీ ఇప్పుడు వెలుగు చూస్తుంది. ఆ వివరాలేంటో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. తనను నమ్మించి పెళ్లి చేసుకొని ఇరవై ఎనిమిది కోట్లతో రెండో భర్త పరాయడు పరారయ్యాడంటూ ఓ మహిళ Chittoor ఎస్పీని ఆశ్రయించిన ఘటన స్థానికంగా ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. ఇరవై ఐదు సంవత్సరాల కిందట Chittoor జిల్లా రామకుప్పం మండలం రాజుపేటకు చెందిన నాగమణికి బెంగళూరుకు చెందిన వెంకటప్పరెడ్డితో వివాహమైంది. వీరికి ఒక మగ సంతానం కూడా కలిగారు. అయితే పదహైదు సంవత్సరాల క్రితం నాగమణి కొడుకు రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా భర్త ఇటీవలే అనారోగ్యంతో చనిపోయాడు. అటు కొడుకు ఇటు భర్త ఇద్దరు చనిపోవడంతో నాగమణి ఒంటరిగా మిగిలిపోయింది. అయినా ఒంటరితనాన్ని దూరం చేసుకునేందుకు రెండో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం పెళ్లిళ్ల బ్రోకర్ జమునను నాగమణి ఆశ్రయించింది. తనకు ఒంటరిగా ఎలాంటి తనకు ఒంటరిగా ఉన్నాను, సో నేను పెళ్లి చేసుకునే వ్యక్తి ఎలా ఉండాలంటే అంటూ ఇలా కండిషన్స్ను పెట్టసాగింది నాగమణి. ఈ నేపథ్యంలోనే బంగారుపాలెం మండలం శేషపురానికి చెందిన శివప్రసాద్కు నాగమణి వివరాలు చెప్పింది. అయితే తనకు భార్యాపిల్లలు లేరని నమ్మించి ఒంటరిగా ఉంటున్నానంటూ నాగమణిని రెండు వేల ఇరవై రెండులో తిరుపతిలో పెళ్లి చేసుకున్నాడు శివప్రసాద్. అలా పెళ్లి చేసుకున్న శివప్రసాద్ తనకు భార్యాపిల్లలు ఇద్దరూ లేరు, వాళ్ళిద్దరూ చనిపోయారు, నేను ఒంటరివాడిని, నువ్వు ఒంటరివాడివి, ఇద్దరం సంతోషంగా ఉంటాం, నిన్ను ఎంతో సంతోషంగా చూసుకుంటానంటూ నమ్మించి మోసగించ స్టార్ట్ చేశాడు. ఇక కొన్నాళ్ల పాటు వీరిద్దరూ సంసారం సజావుగానే సాగింది. అయితే అప్పటికే నాగమణి ఆస్తిపై కన్నేసిన శివప్రసాద్ తనకు ఆర్బీఐలో పదిహేడు వందల కోట్ల రూపాయలు వస్తాయని, అయితే అవి రావాలంటే పదిహేను కోట్లు ముందుగా ట్యాక్స్ రూపంలో కట్టాలంటూ నాగమణిని శివప్రసాద్ నమ్మించాడు. ఇలా అతని ట్రాప్లో పడిన నాగమణి తర్వాత ఆమె దగ్గర నుంచి మూడు కోట్ల రూపాయలను వేరే వాళ్లకు ట్రాన్స్ఫర్ చేయించాడు శివప్రసాద్. ఇక అంతటితో ఆగిపోకుండా ఆమెకు సంబంధించిన పది కోట్ల విలువ చేసే భూమి, బెంగళూరులో పదిహేను కోట్ల విలువ చేసే బిల్డింగ్ను కూడా అమ్మేశాడు. సీన్ కట్ చేస్తే ఆర్బీఐ నుంచి వస్తుందన్న డబ్బు విషయంలో ఇద్దరి మధ్య రోజు రోజుకు గొడవ పెరిగిపోయింది. ఇదే విషయంపై శివప్రసాద్ను నాగమణి నిలదీసింది. దీంతో అతను ఇంటి నుంచి ఒక్కసారిగా తుర్రుమన్నాడు. అయితే అతన్ని వెతుక్కుంటూ వెళ్ళిన నాగమణికి శేషాపురంలో శివప్రసాద్కు భార్య, కూతురు ఉన్నట్లు గుర్తించింది. దీంతో తనకు న్యాయం చేయాలంటూ Chittoor జిల్లా ఎస్పీని ఆశ్రయించింది నాగమణి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాగమణి వయసు యాభై సంవత్సరాలు, శివప్రసాద్ వయసు నలభై సంవత్సరాలు. అంటే వీరిద్దరి మధ్య పదేళ్లు తేడా ఉన్నా కూడా భార్య చనిపోయింది, పిల్లలు కూడా చనిపోయారు. కరోనా సమయంలో కుటుంబంలో కుటుంబం ఒక రకంగా భార్య పిల్లలు చనిపోవడంతో అతడు కూడా ఒంటరయ్యాడు. అలాగే నాగమణి కూడా తన భర్త చనిపోయాడు, కుమారుడు కూడా చనిపోవడంతో నేను కూడా ఒంటరయ్యాను, అలా ఇద్దరం బాగుంటాం, నన్ను చాలా బాగా చూసుకుంటాడంటూ మ్యారేజ్ బ్రోకర్కి ఈ విషయాన్ని చెప్పింది. తాను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి తనకంటే వయసులో చిన్నవాడై ఉండాలి, అలాగే తనకు భార్య పిల్లలు ఇద్దరు కూడా ఉండకూడదు. అప్పుడే అతను నన్ను ఎంతో సంతోషంగా చూసుకుంటాడు. అతను పేదవాడైనా పర్లేదు, ఏ ఉద్యోగం చేయకపోయినా పర్లేదు, నా దగ్గర కోట్ల రూపాయల ఆస్తులున్నాయి, సో అలాంటి వ్యక్తిని చూడండి అని ఒక మ్యారేజ్ బ్రోకర్ని ఆశ్రయించిన నాగమణికి శివప్రసాద్ రూపంలో ఒక మోసగాడు పరిచయమయ్యాడు. ఆ శివప్రసాద్ నాకు భార్య లేరు, పిల్లలు లేరు, నిన్ను నేను ఒక దేవతలా చూసుకుంటానంటూ పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా ప్రస్తుతం స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఆ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ అన్నింటినీ కూడా పోలీసులకు, అక్కడున్న మీడియా వాళ్ళకు కూడా చూపిస్తున్నారు. ఆ పెళ్లికి సంబంధించిన ఆల్బమ్ చూస్తే అంటే ఎలా నమ్మించాడో చూడండి. తనకు భార్య చనిపోయింది, పిల్లలు కూడా లేరు, కుటుంబం అంతా కరోనా సమయంలో ప్రాణాలు పోగొట్టుకున్నారు కుటుంబ సభ్యులు. సో నేను కూడా నీలాగే ఒంటరివాడిని, నేను కూడా ఒక తోడు కోసం ఎదురు చూస్తున్నాను, ఆ తోడు నువ్వే, నిన్ను దేవతలా చూసుకుంటా, అపురూపంగా ఆరాధిస్తా అంటూ నమ్మించసాగాడు. కేవలం నాగమణిని ఆశ్రయించడానికి కారణం నాగమణి దగ్గర కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. నాగమణి దగ్గరున్న కోట్ల రూపాయల ఆస్తులను ప్రేమ పేరుతో లేటు వయసులో భర్త క్యారెక్టర్ను పోషిస్తున్న శివప్రసాద్ ప్రేమ పేరుతో ఆమెను నమ్మించి, ప్రేమ పేరుతో అనాలో లేదంటే లేటు వయసులో చేసుకున్న పెళ్ళి అనాలో అర్థం కావట్లేదు. మీరేమనుకుంటున్నారు? ఎస్, దానికి ముందు అక్కడ జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించిన డీటెయిల్స్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా Chittoor జిల్లా సుమన్ టీవీ ప్రతినిధి మంజునాథ్తో మాట్లాడదాం. మంజునాథ్, చెప్పండి, అసలు పెళ్ళి ఎలా జరిగింది? ఆమె పోలీసులకి ఇచ్చినటువంటి కంప్లైంట్లో ఏం ఫిర్యాదు చేసింది?
ఎస్ విజయ్, ఈ రోజు ఉదయం అయితే Chittoor జిల్లా ఎస్పీ గారి కార్యాలయం వద్ద బెంగళూరుకు చెందిన ఒక మహిళ, తాను నాగమణి అనే మహిళ ఫిర్యాదు చేయడానికి వచ్చింది. ఆ ఫిర్యాదు ఏమంటే, తాను బెంగళూరులో ఉంటున్నానని, తనకు పాతిక సంవత్సరాల క్రితం వివాహమైంది. అయితే ఇటీవల కాలంలో వరుసగా తన కొడుకును తన భర్తను కోల్పోయాను. కోల్పోయి ఒంటరిగా జీవిస్తున్న ఈ వయసులో తనకు ఎవరో ఒకరు తోడు ఉండాలని, తనకు వివాహం కావాలని చెప్పేసి Chittoor Chittoor కు చెందిన పెళ్లిళ్ళ బ్రోకర్ జమునాను సంప్రదించింది. ఆ జమున అనే మహిళ Chittoor Chittoor జిల్లా బంగారుపాలెం మండలం శేషాపురానికి చెందిన శివప్రసాద్ అనే యువకుడు ఉన్నాడని ఆమెకు పరిచయం చేసింది. అయితే ఆ యువకుడు కాస్త డైరెక్ట్ గా నాగమణితో మాట్లాడి ఈ పెళ్లిళ్ళ బ్రోకర్ ఎవరైతే ఉన్నారో జమునాను పక్కకు పంపించేసి డైరెక్ట్ గా అతనే నాగమణితో కాంట్రాక్ట్ లేక వచ్చి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున కర్ణాటకలోని చిన్న తిరుపతిలో వివాహం చేసుకున్నాడు నాగమణిని. వివాహ సమయంలో శివప్రసాద్ నుంచి అతని తండ్రి, అతని అన్న ఇద్దరు వివాహానికి హాజరయ్యారు. కరోనా సమయంలో తన భర్త తన భార్య చనిపోయిందని చెప్పేసి దొంగ సర్టిఫికెట్ కూడా నాగమణికి చూపించి పెళ్లికి ఒప్పించాడు. పెళ్లి సమయంలో నాగమణి తరపున బంధువులు దాదాపు ఎవరూ హాజరు కాలేదు. ఎందుకంటే ఈ వయసులో ఆమెకు పెళ్లి చేసుకోవడం వారి కుటుంబ సభ్యులకి ఎవరికి ఇష్టం లేదు. సరే, పెళ్లి చేసుకునేసింది అని చెప్పేసి వారు వదిలేశారు. పెళ్లి అయిన తర్వాత మూడు నెలల వరకు వీరి సంసారం సజావుగా సాగింది. అయితే రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఈ శివప్రసాద్ అనే వ్యక్తి తనకు డబ్బులు అవసరమని, ఆర్బీఐ నుంచి తనకు వచ్చిన డబ్బులు ఆగిపోయాయని, దానికి కొద్ది పదిహేను దాదాపు పదిహేడు వందల పదిహేడు వందల కోట్ల రూపాయలు నాకు రావాలని, దానికి పదిహేడు కోట్ల నుంచి ఇరవై కోట్ల రూపాయల వరకు చెల్లిస్తే ఆ డబ్బులు వస్తాయని ఆమె నమ్మగలిగాడు. అయితే ఆమె నిరక్షరాస్యులు కావడంతో ఈయన చెప్పిన మాటలకు ఆమె నమ్మి విడతల వారీగా శివప్రసాద్ ఖాతాకు, అతని తండ్రి ఖాతాకు, అతని వదిన ఖాతాకు, అతని అన్న ఖాతాలకు డబ్బులు వేయడం స్టార్ట్ చేసింది. అయితే ఇటీవల కాలంలో భారీ మొత్తంలో డబ్బులు కావడంతో ఆమెకున్న పొలంను, కమర్షియల్ బిల్డింగ్ ను అమ్మివేసి ఆ డబ్బులు కూడా శివప్రసాద్కి ఇచ్చింది. ఎన్ని రోజులకైనప్పటికీ డబ్బులు రాకపోవడంతో నాగమణి తన భర్త శివప్రసాద్ ను, మన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి, ఇంకా మనం బ్రతకాలంటే నీకు రావాల్సిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి గట్టిగా నిలదీసింది. ఈ నేపథ్యంలో శివప్రసాద్ నాగమణి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి. అతను ఏం చెప్పాలో అర్థం కాక గత సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఆమె కనపడకుండా అదృశ్యమైపోయాడు. ఇది అక్కడ జరిగిన వాస్తవం.
Okay, right, thank you Manjunath.
సో ఇది మా ప్రతినిధి మంజునాథ్ చెప్తున్న దాని ప్రకారం ఒంటరిగా ఉన్న మహిళ తనకు తోడు కావాలనుకునింది, తన ఆలనా పాలనా చూసుకోవడానికి ఒక మగ దిక్కు కావాలనుకునింది. కుటుంబ సభ్యులందరూ కూడా, బంధువులందరూ కూడా వారిస్తున్నా కూడా ఈ వయసులో యాభై సంవత్సరాల వయసులో భర్త చనిపోయినా కుమారుడు చనిపోయినా ఎలాగోలా బతకేయచ్చు, కానీ యాభై సంవత్సరాల వయసులో వేరొకరిని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదని ఎంత వారిస్తున్నా కూడా వారి మాట వినిపించుకోకుండా మిగిలిన జీవితం అంతా కూడా, శేష జీవితం అంతా కూడా ఒక తోడు కావాలి, ఒక తోడుతో కలిసి బతకాలి, తనకంటూ ఒక మనిషి ఉండాలి అంటూ ఒక మ్యారేజ్ బ్యూరోని ఆశ్రయించింది. ఆ మ్యారేజ్ బ్యూరోలో ఉన్నటువంటి మీడియేటర్ జమున అనే మహిళకు తన గోడంతా వెళ్ళబోచుకుంది. తనకు కావాల్సినటువంటి భర్త ఎలా ఉండాలో చెప్పింది. తాను పెళ్లి చేసుకోబోయే భర్త కూడా అతనికి కుటుంబం ఉండకూడదు, భార్య పిల్లలు ఉండకూడదు. ఒకవేళ పెళ్లి చేసుకొని విడాకులు అయినా లేదంటే పెళ్లి చేసుకొని ఉన్నా కూడా అతనికి కూడా నాలాగే భార్య చనిపోయి ఉండాలి, పిల్లలు లేకుండా అన్నా ఉండాలి, ఒకవేళ ఉంటే వారి కూడా చనిపోయి ఉండాలి. ఇలాంటి కండిషన్స్ని చెప్పడంతో తనకు అనుకూలంగా మలుచుకున్నాడు మోసగాడు శివప్రసాద్. జమున ఈ వివరాలన్నింటినీ ఆ జిల్లాలోనే ఉన్నటువంటి శివప్రసాద్కి చెప్పడం జరిగింది. సో బైపాస్లో జమునతో సంబంధం లేకుండా నేరుగా నాగమణిని సంప్రదించాడు శివప్రసాద్. అలా ఆమెతో కళ్ళబుల్లి మాటలు చెప్పి వివాహం చేసుకున్నాడు. ఆ వివాహం కూడా ఈ ప్లాన్లో, ఈ పక్కా ప్లాన్లో కేవలం శివప్రసాద్ ఒక్కడే కాదు మోసగాడు, శివప్రసాద్కి సంబంధించిన ఎంటైర్ ఫ్యామిలీ ఒక పెద్ద డ్రామానే నడిపింది. సినిమాలో ఇలాంటి ఇన్సిడెంట్స్ చూస్తుంటాం, కానీ ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. సో శివప్రసాద్తో పాటు అతని తండ్రి, అతని సోదరుడు, సోదరుడి భార్య వదిన వీళ్ళందరూ కూడా వివాహానికి హాజరయ్యారు. నాగమణిని నమ్మించారు. తనకు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, తనకు కూడా ఆర్బీఐ నుంచి రావాల్సినటువంటి డబ్బులు చాలా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కోట్ల రూపాయలు. అవి మనకు రావాలంటే, మనం ఇంకా సంతోషంగా ఉండాలంటే ఇప్పుడు నీ వద్దున్న కోట్ల రూపాయలే కాదు, వందల కోట్ల రూపాయలు మనకు తోడయ్యాయంటే మన జీవితం ఇక సుఖమయం, మన జీవితం ఎంతో లగ్జరీగా ఉండబోతుంది, ఎవరు ఊహించని విధంగా మనం ఎంతో ఆనందంగా గడపబోతున్నాం అంటూ నమ్మించాడు. అలా చదువుకోకపోవడం, నిరక్షరాస్యులు కావడం, ఇక్కడ నాగమణికి చదువు రాకపోవడం కూడా ఈ మోసగాడికి, ఈ మోసగాడి కుటుంబానికి కలిసి వచ్చింది. సో తన దగ్గరున్న ఫేక్ డాక్యుమెంట్స్ని చూపించాడు. తనకు పెళ్ళై పిల్లలున్నా కూడా వారందరూ కూడా చనిపోయినట్టుగా నకిలీ పత్రాల్ని సృష్టించాడు. అవి ఆమెకు చూపించి నమ్మించాడు. పెళ్ళైన మూడు నెలల నుంచే ఈ కట్టు కథను అల్లడం స్టార్ట్ చేశాడు. అలా ఒక్కొక్క కోటి ఒక్కొక్క కోటి ఇలా తన అకౌంట్లోకి, తన తండ్రి అకౌంట్లోకి, తన అన్న వదిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేపిస్తూ వచ్చాడు. చివరకు నాగమణికి సంబంధించిన పొలాన్ని కూడా అమ్మించి అమ్మడం ద్వారా వచ్చిన అమౌంట్ను కూడా తన అకౌంట్లో వేసుకున్నాడు. అంతేకాదు, బెంగళూరులో ఉన్న ఒక అపార్ట్మెంట్ కూడా అమ్మించాడు. ఆ ప్రాపర్టీకి సంబంధించిన అమౌంట్ను కూడా తన అకౌంట్లో వేయించుకున్నాడు. ఇలా కోట్ల రూపాయలు వస్తాయనే ఆశ కావచ్చు, తాను ఒంటరిగా ఉన్నాను, వేరే ఒకరు తోడు కావాలి అని అనుకునేటువంటి నిర్ణయం కావచ్చు, ఇప్పుడు నాగమణిని బోర్లా కొట్టేలా చేసింది. సో ఇప్పుడు నాగమణి ఒక్కసారిగా భర్తను నిలదీయడంతో భర్త అక్కడి నుంచి తుర్రుమన్నాడు, పారిపోయాడు. తీరా భర్త గురించి ఆచూకీ తెలుసుకునే ప్రయత్నం చేస్తే షాక్ అయింది. ఇన్నాళ్ళు నమ్మిన వ్యక్తి నేను, దాదాపు రెండు సంవత్సరాలు వీరి ప్రయాణం కొనసాగింది. సో అన్నీ తానే అనుకున్న తన భర్తకు వేరే మహిళ కూడా ఉంది, పెళ్ళై ఉంది, భార్య ఉంది, పిల్లలు కూడా ఉన్నారు. ఇవన్నీ దాచిపెట్టి నన్ను కుటుంబంతో సహా మోసం చేశారు అంటూ వాస్తవాలు తెలుసుకొని పోలీసులను ఆశ్రయించింది నాగమణి. సో చాలామంది మహిళలు కోట్ల రూపాయల ఆస్తులున్నా కూడా ఒంటరిగా ఉండడం తట్టుకోలేక, ఒంటరి ఒంటరి జీవితాన్ని గడపలేక వేరే ఒక తోడు కావాలి, చివరి దశలో ఇంకా వయసు మీరితే అనారోగ్య సమస్యలు వచ్చినా, ఏదన్నా మంచాన పడినా ఒక తోడంటూ ఉంటే జీవితం, శేష జీవితం ప్రశాంతంగా సాగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఇలాంటి మోసగాళ్ళు, ఇలాంటి మాయగాళ్ళ చేతిలో చిక్కుకొని చాలామంది విలువలాడుతున్నారు. అలాంటి సంఘటనే ఇది తాజాగా వెలుగు చూసింది. ప్రస్తుతం యాభై ఏళ్ల వయసులో ఈమె పెళ్లి చేసుకోవడం కరెక్టు కాదని కుటుంబ సభ్యులు వారించినా ఆమె వినిపించుకోకుండా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అదే కుటుంబ సభ్యులు, ఇప్పుడు అదే బంధువులు ఈమెని పట్టించుకోకుండా వదిలేశారు. వద్దని చెప్తున్నా కూడా రెండో పెళ్లి చేసుకుంది, ఈ వయసులో చేసుకుంది, మనకెందుకు అని పట్టించుకోకుండా వదిలేశారు. ఇప్పుడు ఆ బంధువులే, ఆ కుటుంబ సభ్యులే చెప్పినా వినిపించుకోకుండా ఇలా చేశావు కాబట్టి నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటూ సూటి పోటీ మాటలతో ఓవైపు ఆమెను ఇబ్బంది పెడుతున్నారు. సో చూశారుగా, చాలామంది మహిళలు ఇలాంటి మోసాలకు గురవుతున్నారు. అందులో నాగమణి ఉదంతం ఒకటి. మీరేమనుకుంటున్నారు? నాగమణి స్టోరీ విన్నాక, నాగమణి పరిస్థితి చూశాక, కోట్ల రూపాయలతో పరారైనటువంటి శివప్రసాద్ గురించి, వారి కుటుంబ సభ్యుల ప్లాన్ గురించి, పక్కా ప్లాన్ గురించి, లేటు వయసులో భర్త క్యారెక్టర్ ఖాళీగా ఉందని తెలుసుకున్న మోసగాడు శివప్రసాద్ కొన్ని నెలల పాటు భర్తగా నటించాడు, కాదు కాదు జీవించాడు. ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో పరారయ్యాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ News Updates కోసం Suman T V live, Suman T V digital లైవ్ను watch చేయండి.